Hello friends, welcome to Lasya Foods. మీరు ఎప్పుడూ బాదుషా చేయకపోయినా ఫస్ట్ టైం ఫెయిల్యూర్ అవ్వకుండా ఈజీగా బాదుషా చేయడం ఎలాగో ఈరోజు తెలుసుకుందాం. మేమైతే ఇక్కడ రెండు కప్పుల మైదా పిండిని తీసుకున్నాము. అందులో కొంచెం సాల్ట్, కొంచెం సోడా పొడి వేసి బాగా కలపాలి. తర్వాత ఇంకో పక్కన వచ్చేసి పాకం కోసం మేము మూడు కప్పుల చక్కెర తీసుకున్నాము. మీకు ఇష్టమైతే మూడున్నర లేదంటే నాలుగు కూడా వేసుకోవచ్చు, తీపి ఎక్కువగా కావాలన్న వాళ్ళు. ఒక పక్కన వచ్చేసి పంచదార పాకం అవుతూ ఉంటుంది. తర్వాత ఇంకో పక్కన వచ్చేసి ఆయిల్ని వేడి చేసుకున్నాం. ఎందుకంటే పిండిలో ఆయిల్ని కొంచెం వేసి కలపాలన్నమాట. వేడి ఆయిల్ వేసి పిండి కలిపితే చాలా సాఫ్ట్గా వస్తుంది. తర్వాత అలా కట్టినప్పుడు ముద్ద రావాలి, లేదంటే ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని బాగా కలపాలన్నమాట. పిండిని బాగా కలిపేసిన తర్వాత కొంచెం సేపు పక్కన ఉంచాలి. తర్వాత పంచదార పాకం రెడీ అయిందేమో చూసుకోవాలి. అలా ఫింగర్స్తో టచ్ చేసినప్పుడు కొంచెం గమ్ములాగా అతుక్కోవాలన్నమాట. అందులోకి ఫ్లేవర్ కోసం కొంచెం యాలకులు, నిమ్మరసం పిండినాము. తర్వాత పీసెస్ని రెడీ చేసుకొని అలా మంచిగా ఒత్తుకొని ఆయిల్లో వేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి తర్వాత పాకంలో వేసుకోవాలి. ఈ వీడియో ఇంతే, బాయ్.